ముకేష్ అంబానీ పెద్ద కొడుకు ఆకాశ్ అంబానీ పెళ్లి మార్చి 9వ తారీఖున అంటే నిన్న రాత్రి అంగరంగ వైభవంగా జరిగింది. ఇక వజ్రాల వ్యాపారి కూతురైన శ్లోక మెహతాతో వీళ్ళ పెళ్లి చుక్కల్ని మిన్నంటిందని చెప్పుకోవచ్చు. ఇక విషయంలోకి వస్తే అతిరథ మహారథులందరూ కూడా ఈ పెళ్లికి విచ్చేశారు. ముందు రోజు నుంచి అంటే వాళ్ళ సాంప్రదాయం ప్రకారం కొద్దిపాటి బీద వాళ్ళకి అలాగే దివ్యాంగులకి మొదటగా వాళ్ళు అన్నదానం చేసిన తర్వాత వాళ్ళ పెళ్లి కార్యక్రమాలు మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. ఈ ఆనవాయితీ మనం ఈషా అంబానీ పెళ్లి నుంచే చూస్తూ వచ్చాం. అయితే మొదటగా మెహందీ, సంగీత్, భారత్ లాంటి వేడుకల్లో బాలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ కూడా ధూమ్ ధామ్గా సెలబ్రేట్ చేసి ఇక ఈ పెళ్లిని ఘనంగా జరిపించారని చెప్పుకోవచ్చు. ఇక సౌత్ నుంచి నార్త్ నుంచి ఎంతమంది అయితే ప్రముఖులు ఉన్నారో అంతమంది ప్రముఖులు వచ్చి నూతన దంపతుల్ని ఆశీర్వదించారు. యథావిధిగా ఈషా అంబానీ పెళ్లికి ఏ తెలుగు వాళ్ళు రానట్టుగానే ఇక్కడ ఆకాశ్ అంబానీ పెళ్లికి కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి కానీ తెలుగు వాళ్ళు కానీ ఎవరూ రాకపోవటం గమనార్హం. అయితే ఇక విషయానికి వస్తే చాలామంది వచ్చినప్పటికీ కూడా వాళ్ళ సంగీత్ పార్టీ అద్భుతంగా జరిగిందని చెప్పుకోవచ్చు. నిజానికి ఏ పెళ్లిలో అయినా సరే సంగీత్లో చాలా ఎక్కువగా ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఇక ఆకాశ్ అంబానీ పెళ్లిలో కూడా సంగీత్ అరేంజ్మెంట్స్ అనేది అంబానీ కుటుంబ సభ్యులతో పాటు మెహతా కుటుంబ సభ్యులు కూడా ఆకాశాన్ని కిందకి దించారా అన్నంత వైభవంగా జరిగింది. ఇక ఇదే సంగీత్ కార్యక్రమంలో బ్రహ్మాస్త్ర చిత్ర బృందం అంటే బాలీవుడ్లో రణబీర్, ఆలియా భట్ అలాగే కరణ్ జోహార్ నిర్మాణంలో జరుగుతున్న ఈ సినిమా తెరకెక్కించబోతున్నారు. అలాగే మరికొద్ది రోజుల్లో బాలీవుడ్ తెరని బీట్ చేయబోతుంది బ్రహ్మాస్త్ర. మరొక కొసమెరుపు ఏంటి అంటే ఈ బ్రహ్మాస్త్ర సినిమాలోనే మన కింగ్ నాగార్జున నటించనున్నారని వార్తలు చాలా వేగంగా స్ప్రెడ్ అవుతున్నాయి. ఇక విషయంలోకి వెళ్తే నూతన దంపతులకి నా యొక్క అభినందనలు అంటూ రణబీర్ చెప్పగానే ఆ సినిమా ప్రొడ్యూసర్ అయిన కరణ్ జోహార్ లాక్కుని శ్లోకా మెహతా మన ఆకాశ్ అంబానీకి కరెక్ట్ కాదు, శ్లోకా మెహతా బదులు మన రణబీర్ని కనుక ఆకాశ్ అంబానీ చేసుకుని ఉండుంటే వీళ్ళిద్దరూ భలే మజాగా డ్యాన్స్లు వేసేవారు. ఇక వీళ్ళిద్దరే కరెక్ట్ ఏమో అంటే ఈ లోపు పెళ్లి కొడుకైన ఆకాశ్ అంబానీ వచ్చి ఇప్పుడు ఏం చేయలేము, ఇంకా మొత్తం అంతా ముగిసిపోయింది, ఈ ఐడియా ఏదో ముందు ఇచ్చుంటే బాగుండేది అంటూ అటు ఇటు ఫన్నీ పంచెస్ ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసుకోవటం నిజంగా అందరినీ అక్కడున్న వాళ్ళని నవ్వుల పర్వంలో ముంచెత్తిందని చెప్పుకోవచ్చు. మరి విన్నారుగా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో తాజా విశేషాలు, సిల్లీ థింగ్స్, గాసిప్స్ కోసం మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.